Thammudu చూసి వస్తున్నా. నాకైతే ఎందుకు వెళ్ళానా సినిమాకి అనిపించింది. నితిన్ గారు అంత ప్రేమగా అభిమానులకి సారీ చెప్తూ పోయిన సినిమాలు పోయాయి కదా అని రిక్వెస్ట్ చేసి సినిమాకి ధైర్యంగా వెళ్ళమన్నారు. అలా అని కాదు, బట్ స్టిల్ సినిమా అంటే అదొక పిచ్చి, దానివల్ల వచ్చాము. కానీ సినిమాకి వచ్చినందువల్ల మాకైతే తలకాయ నొప్పి వచ్చింది. ఫస్ట్ హాఫ్ దరిద్రంగా ఉంది, సీరియల్లో ఉంది, ల్యాగ్, దరిద్రమైన ల్యాగ్, అది దారుణమైన ల్యాగ్. సీరియల్ అయినా కొంచెం ఎమోషన్స్తో ఫ్యామిలీ వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోతారేమో, ఇందులో అయితే అది కూడా లేదు. అసలు అనవసరమైన ఫిల్లర్స్ పెట్టి, అనవసరమైన సీన్లు పెట్టి అనవసరంగా చాలా గుంజారు సినిమాని. రెండు గంటల్లో అవగొట్టాల్సింది, రెండున్నర గంటలు తీయాల్సిన సినిమా కాదు, అసలు తీయాల్సిన సినిమా కాదన్న ఇది. రొటీన్ స్టోరీ, ఎంసీఏ చూసినట్టే ఉంది నాకైతే. మళ్ళా ఎంసీఏలో వదినా ఇక్కడ అక్క, అంతే తేడా, ఇంకేం లేదు. నితిన్ గారు మళ్ళీ మీరు కొంచెం ఆలోచించుకొని ఒక సినిమా తీయండి, కొంచెం టైం తీసుకొని తీయండి. అసలు ఫస్ట్ ఈ సినిమా టైటిల్ పెట్టుకున్నందుకు ఆయన సిగ్గుపడాలి. నితిన్ గారు మీరు సిగ్గుపడాలి. ఎందుకు అంటే మీరు ఒక పవన్ కళ్యాణ్ అభిమాని అయ్యుండి ఆ టైటిల్ పెట్టుకున్నందుకు, అంటే ఆ టైటిల్ పెట్టుకోగానే పవన్ కళ్యాణ్ సైడ్ నుంచి అభిమానులు ఎగబడి సినిమాకి వస్తా అనుకున్నారు, ఏమనుకున్నారో తెలీదు. దరిద్రంగా ఉంది ఆ టైటిల్ మాత్రం, అసలు యాప్ట్ కాదు సినిమాకి. ఏదో అక్కకి తమ్ముడికి మధ్య జరుగుతున్న స్టోరీ కదా అని చెప్పి తమ్ముడు అని పెట్టేసినట్టున్నారు టైటిల్. ఫస్ట్ హాఫ్ వదిలేస్తే సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన తర్వాత పోస్ట్ ఇంటర్వెల్ ఒక ట్వంటీ మినిట్స్ వరకు సినిమా బాగుండింది. అమ్మయ్య సినిమాని కొంచెం ఎక్కడికో తీసుకెళ్తున్నాడు, మార్చారు అనుకున్న టైంలో మళ్ళా పడుకోబెట్టారు, మళ్ళా అడ్డంగా పండబెట్టారు సినిమాని. అసలు ఫోన్లు వదిలితే ఒట్టు, జనాలు నిద్రపోతున్నారు సినిమాలో. నైట్ షో నుండే థియేటర్లు ఖాళీ అయిపోతాయి నాకు తెలిసి మ్యాక్సిమం. వర్ష గారి యాక్టింగ్ బాగుంది, వర్ష బొల్లమ్మ గారు ఆవిడకి ఇచ్చిన క్యారెక్టర్కి న్యాయం చేశారు. లయ గారు ఏందన్నా, లయ గారు అసలు మీతో మంచి చైల్డ్హుడ్ మెమరీస్ ఉన్నాయి, అవన్నీ మంచిగా నాస్టాల్జియా వాపస్ వస్తుంది అనుకుంటే లయ గారు యాక్టింగ్ మర్చిపోయారేమో అనిపించింది. మొత్తం అంతా ఓవర్ యాక్షనే ఉండింది లయ గారిది. ఇక నితిన్ యాక్టింగ్ గురించి మాట్లాడితే ఆయన యాక్టింగ్ బాగానే చేశాడు, కానీ సినిమాలో ఏం లేకపోతే ఆయన ఎంత యాక్టింగ్ చేసి ఏం లాభం. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏందన్న, కాంతారా, కేజీఎఫ్, దేవరా అన్న చిన్నపిల్లలు కూడా చెప్పేస్తారన్న అది ఆ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అని. అసలు సినిమాలో ఒక పాయింట్లో ఇది బాగుంది అని చెప్పడానికి కూడా ఏం లేదు. మొత్తం ఓవరాల్గా అసలు అటర్ ఫ్లాప్ అయిపోద్ది సినిమా మాత్రం. నితిన్ గారు కొంచెం ఆలోచించి మీరు మళ్ళీ సినిమా తీస్తారని ఆశిస్తున్నాం. మీరు మళ్ళీ సినిమా తీయండి, నేను మళ్ళీ వస్తాం చూడటానికి, అంతే.